జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం పిల్లల్ని పెంచడం వస్తుందో రావట్లేదో నాకైతే తెలియట్లేదు. ఎందుకని అంటే, ఒక వృద్ధాప్యంలో మన పిల్లల్ని ఎలా పెంచామో, మనం సక్రమైన మార్గంలో పిల్లల్ని నడిపించామా, మంచి మార్గంలో పిల్లలు వెళ్ళి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలి, ఒక చదువుల్లో స్థిరపడాలి, లేకపోతే పెద్ద ఉద్యోగం చేయాలి నా పిల్లలు అనుకుంటున్నామే కానీ, మన పిల్లల వల్ల రేపొద్దున మనకే ఇబ్బందులు కలుగుతాయి. మన పిల్లలు చేసే ప్రవర్తనకి మనమే రోడ్డు పాలవుతాము, మన పిల్లలు చేసే పనికి మనమే ఆశ్రమాలు వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందని మనం అనుకుంటామా? కానీ ఈ రోజుల్లో అన్నీ అవే జరుగుతున్నాయి. పిల్లల్ని ఖచ్చితమైన మెంటాలిటీతో పెంచాలి. ఎలాగా అంటే, ఆస్తులు పాస్తులు ఉన్నప్పుడు ఏదైనా సరే పిల్లల్ని చిన్నప్పటి నుంచే ఒకేసారి వాళ్ళని పిలిచి పెళ్ళిళ్ళప్పుడు, అయితే పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కోడళ్ళ ముందు డిస్కషన్లు పెట్టి, అన్నయ్య ఇది చేశాడు కాబట్టి వాడికి అది, తమ్ముడు ఇచ్చేసాడు కాబట్టి ఇది, అక్క ఇది చేసింది కాబట్టి ఇది, చెల్లెలు ఇచ్చేసింది కాబట్టి ఇది అని చెప్పి చెప్పి వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు నింపి చేసేదానికంటే కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు కాకముందే ఖచ్చితమైన మెంటాలిటీతో ఈ పరిస్థితుల్లో మనకి ఇన్ని ఎకరాల పొలం ఉంది, ఇది మీకు, ఇది మీకు, ఇది మీకు అని చెప్పుకుంటూ parents ఎప్పుడైతే ప్రవర్తిస్తారో పిల్లల్లో కూడా నోరు మూసుకుని కూర్చుంటారు. అలా కాకుండా ఇప్పుడే మనం అంటే తగాదాలు వస్తాయి, గొడవలు వస్తాయి, మనకెందుకు, వాళ్ళు అడిగినప్పుడు చూద్దాంలే అని ఎప్పుడైతే parents అనుకుంటారో అప్పుడు ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఒక పెద్దవాళ్ళు 80+ ఆయనకి, 75+ ఆ పెద్దావిడికి, వాళ్ళిద్దరు కలిసి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని రక్షణ కల్పించండి పోలీసులు, మా పెద్ద కొడుకు మమ్మల్ని టార్చర్ పెట్టి మమ్మల్ని కొట్టడానికి చంపడానికి వస్తున్నాడు, వాడి దగ్గర నుంచి మమ్మల్ని ఇబ్బంది కలగకుండా చూడండి, నా చిన్న కొడుకును కూడా కొట్టి చంపేస్తున్నాడు అని చెప్పి ఒక వృద్ధ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు ఒక కొడుకు మీద. తీరా కొడుకు ఎవరో తెలుసా? చట్టానికి న్యాయానికి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా బాధ్యతగా ఉండి సక్రమైన మార్గంలో ప్రజలను నడిపించాల్సిన ఆయనే ఇంట్లో గొడవలకి, ఇంట్లో ఉన్న పరిస్థితులకి, కుటుంబ వ్యవహారాలకి ఆయన కూడా రోడ్డుకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. తల్లిదండ్రులు చేసే పనులకి పిల్లలు కూడా బలవుతారు అంటారు, పిల్లలు చేసే పనులకి తల్లిదండ్రులు కూడా బలవుతారు. కానీ ఈ పోలీస్ ఆఫీసర్ ఏం చేశారు అంటే, వాళ్ళకి 30 ఎకరాల పొలం ఉంటే 15 ఎకరాల పొలం నాకు ఒక్కడికే ఇవ్వు, తక్కిన పొలం 15 ఎకరాలు చిన్న కొడుక్కి ఇస్తానని తల్లిదండ్రులు చెప్పారు. అలా కుదరదు, ఉన్న పొలం 20 ఎకరాల పొలం నాకే రాయాలి, 10 ఎకరాలే తమ్ముడికి ఇవ్వు అంటే అలా ఎలా కుదురుతుంది, ఆయన నీతో పాటే పుట్టాడు కదా, ఇంకా ఆడపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి, నీకు ఒక్కడికి ఎందుకు పొలం ఇస్తావు నాన్న అని చెప్పి తల్లి అడగటం జరిగి కాళ్ళు పట్టుకుందిట. ఒరే నాయన, పెద్ద కొడుకు ఇంటికి చాలా బాధ్యతగా ఉండాలి, నువ్వు ఇలా ప్రవర్తిస్తే ఎలాగా, ఈ రకంగా నువ్వు ఇట్లా ఉంటే సమాజంలో మన పరువు ప్రతిష్టలు పోతాయిరా నాన్న అని తల్లి కాళ్ళు పట్టుకుని ఏడ్చిందిట. కొడుక్కి 15 ఎకరాలు, చిన్న కొడుక్కి 15 ఎకరాలు, పెద్ద కొడుక్కి 15 ఎకరాలు ఇస్తామని చెప్తే అతను ఒప్పుకోకుండా తల్లిని కొట్టబోయి తమ్ముడిని చిత్త కొట్టేట అన్నగారు.
అప్పుడు వాళ్ళు ఏం చేశారు, పెద్ద మనుషుల్లో పెట్టి 15 ఎకరాలు పొలాన్ని 18 ఎకరాలు పెద్ద కొడుకు ఇచ్చి 11 ఎకరాలు ఎంతో చిన్న కొడుకు ఇచ్చారు. ఇచ్చి మళ్ళీ దాంట్లోనే ఆడపిల్లలకు కూడా ఇస్తామని ఒప్పుకున్నారు. పెద్ద కొడుక్కి వాటా పెంచారు. అక్కడితో సమస్య ఆగిపోలా. రాసి ఇచ్చేసిన తర్వాత కూడా పెద్ద కొడుకు ఇంటి మీదకి రావటం, హింసించటం, తగాదాలు పెట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడం, వాళ్ళని టార్చర్ పెట్టడం, పెద్దవాళ్ళిద్దరిని, తమ్ముడు అడ్డం వస్తే తమ్ముడిని కొట్టడం, ఈ రకంగా చేస్తూ వచ్చాడని చెప్పి వచ్చి పోలీస్ స్టేషన్లో మా కొడుకు నుంచి మాకు రక్షణ కావాలి అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిందే కాకుండా మీడియా ముందుకు వచ్చి పెద్ద ఆవిడ ఏడుస్తుంది, అయ్యా నా కొడుకు కాళ్ళు పట్టుకున్నాను, ఒరే నీకు తగదురా ఇది, ఇంటికి పెద్ద కొడుకు అంటే చాలా ఆదర్శంగా కనపడాలి, మరి నువ్వు చూస్తే మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు, ఇలా కొడుతున్నావు, ఇలా కొట్టడానికి వస్తున్నావు, ఆస్తి పంచిచ్చేసాం కదరా, మా దారిని మమ్మల్ని ఉండని, నీ దారిని నువ్వు ఉండు అని చెప్పాము, అయినా వినలేదు నా కొడుకు, అందుకని మేము పోలీస్ కేసు పెట్టడానికి రక్షణ కావాలి, పెద్దవాళ్ళు దాన్ని సర్ది చెప్తారు వాడికి అని చెప్పి ఇలా వచ్చాము అని చెప్పి చెప్పింది ఆవిడ మీడియా ముందుకు వచ్చి. అలాంటప్పుడే మనకేమనిపిస్తుంది చెప్పండి? మనం పిల్లల్ని పెంచడంలో ఎక్కడన్నా పొరపాటు చేశామా, లేకపోతే పిల్లల్ని పెంచే విధానంలో మనం ఎక్కడన్నా రాంగ్ స్టెప్ వేసామా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచిన పిల్లలు ఏంటి, మన మీదకి వచ్చి మన మీదే తిరగపట్టడం ఏంటి, మన్ని కొట్టడానికి రావడం ఏంటి, అసలు ఇదంతా ఏంటండి? ఒక్కటే మాట ప్రతి parents చెప్పండి ఖచ్చితంగా, నేను ఖచ్చితంగా చెప్తున్నాను మీ అందరికీ. ఏమని అంటే, మా తదనంతరం మేము చచ్చిపోయిన తర్వాత మమ్మల్ని ఎవడైతే బాగా చూస్తాడో వాడికి రాసిపోతాం, అప్పటిదాకా మూసుకు కూర్చోండి, వీలునామా రాసేది రాసేదే రాసి లాయర్కి ఇచ్చేస్తాం, మమ్మల్ని ఎవరు బాగా చూసుకుంటారో, మాకు ఎవరైతే బాగా తిండి పెడతారో, ఎవరైతే మందులు హాస్పిటల్ చూస్తారో వాడికే ఆస్తి రాస్తాం, అంతగా తప్ప మీరు ఒక్కళ్ళు వచ్చి నా ఇంటి మీదకి వచ్చినా, నాతో మాట్లాడినా, నన్ను ఇబ్బంది పెట్టినా ఒప్పుకునేది లేదని ప్రతి పేరెంట్ చెప్తేనే పిల్లలు బాగుపడతారండి ఖచ్చితంగా. అంతేగాని పాపం వాడి బిజినెస్లో దెబ్బతిన్నాడని వాడికి 5 లక్షలు ఇచ్చి, ఇంకోటి ఏదో ఇబ్బంది పడుతున్నాడని వాడికి ఇంకో 5 లక్షలు ఇచ్చి, కూతురు కాపురం పోయిందని దానికి ఆమెకిచ్చి, రేపొద్దున మీకు మిగిలేదేంటి చెప్పదప్ప? అర్థం చేసుకోండి పెద్దవాళ్ళందరూ. ఇలా రోడ్లకెక్కి పరువు తీసుకునే బదులు ఒకే ఒక్కసారి చెప్పండి, మా పెద్ద వయసు అయిపోయేదాకా ఎవరికి పంచిచ్చేది లేనే లేదని చెప్పండి. మా జీవితాలు అయిపోయిన తర్వాత మేమే ఒక లాయర్ దగ్గర పెట్టి రాసేసి లేకపోతే బంధువుకి ఇచ్చిపోతాం, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పండి. ఎవరైతే కర్మకాండలు, మంచి చెడ్డ, తల్లిదండ్రులు బాధలు, కష్టాలు, సుఖాలు, వాళ్ళ ఆనందాలు చూస్తారో ఆ కొడుకులకు కానీ ఆ కూతుర్లకు కానీ ఆస్తి ఇవ్వండి. కూతుర్లకు కూడా ఆస్తి ఇవ్వాల్సిన అవసరం లేదండి. అమ్మ కానీ నాన్న కానీ మంచంలో ఉన్నా చేసినా చూడటానికి చేయటానికి వచ్చి అన్నదమ్ములకు ఆసరాగా నిలబడి వాళ్ళ ఇంట్లో 10 రోజుల పాటు 15 రోజుల పాటు అన్నదమ్ములకి ఏ కష్టం లేకుండా చూసుకున్న ఆడపిల్లలకు కూడా ఇవ్వండి. పెళ్ళిళ్ళు చేసి పేరెంటాలు చేసి వాళ్ళని పంపించి మళ్ళీ ఆస్తుల్లో వాటాలు అడుగుతుంటే మళ్ళీ ఆస్తుల్లో వాటాలు ఇచ్చి మళ్ళీ తల్లిదండ్రులు చేసిన అప్పులు మళ్ళీ కొడుకులు తీర్చి, ఇవన్నీ ఏంటి? కానీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి ఉంటే గనక తల్లిదండ్రులు ఏది చేస్తే అది పిల్లలకి సంబంధం లేని విషయం. మీరు సంపాదించిన ఆస్తిలో కనుక తల్లిదండ్రులు ముట్టుకుని ఆడపిల్లలకి పెట్టడమో తమ్ముడికి పెడితేనో మీరు కల్పించుకుని దెబ్బలాటికి రండి, అది ఏ కోర్టు అయినా ఒప్పుకోదు. మీరు సంపాదించిన ఆస్తి మీ అమ్మా నాన్న పాడు చేసి చెల్లెలుకో తమ్ముడికో అన్నయ్యకో పెడుతుంటే మీరు నిజంగానే వాళ్ళని కొట్టడానికి వెళ్ళినా లేకపోతే ఇంకోటి ఏదైనా చేసినా మరి ఆ వాడు సంపాదించిన ఆస్తి నువ్వే అట్లా తక్కిన వాళ్ళకి పెడతావమ్మా అని ప్రజలు వచ్చి అడుగుతారు పెద్దవాళ్ళని. అంతేగాని పెద్దవాళ్ళ ఆస్తిని తీసుకెళ్ళి ఇద్దరు అన్నదమ్ములు ఆడపిల్లలు ఉంటే నీకు ఒక్కడికి ఎందుకు ఇస్తారు? ఒక పోలీస్ ఆఫీసర్ పెద్ద సీఎస్ స్టేజ్లో ఉండి పెద్ద పోలీస్ ఆఫీసర్ అయి ఉండి ఇలా రోడ్డుకి ఎక్కి తల్లిదండ్రుల చేత చెప్పించుకునే పరిస్థితి ఎందుకు రావాలి కొడుకులకి? అక్కడ మీరు పోలీస్ ఆఫీసర్ ఆయన లేకపోతే ఆయన పెద్ద కేడర్లో ఉన్నాడా అని కాకుండా ఒక కొడుకు ఆయన అక్కడ మనస్పర్ధలు వచ్చినాయి తల్లికి కొడుక్కి, అవి ఇంట్లో ఉండి సమస్య పరిష్కరించుకుంటే తప్ప ఇలా రోడ్డుకి ఎక్కేసి మీడియాల ముందుకు వచ్చి ఇబ్బంది పడమాకండి. ప్రతిదీ తల్లిదండ్రులే ధైర్యంగా ఎదుర్కొని పిల్లలకి మా తదనంతరం ఆస్తులు మమ్మల్ని చూసిన దాన్ని బట్టే ఆస్తులు, అంతేగాని పంచిచ్చేయమన్నప్పుడల్లా పంచిచ్చేయటానికి, అవసరం ఉన్నప్పుడల్లా తీసుకెళ్ళిపోయి అమ్మేసి ఖర్చు పెట్టుకోవడానికి, ఆడపిల్లలు ఇళ్ళకొచ్చి కూర్చోగానే ఆడపిల్లలకి, లేకపోతే పెళ్ళిళ్ళు అయిపోయి 80 సంవత్సరాలైనా ఆడపిల్లలు ఇంకా పుట్టింటి మీద ఆశ చావకుండా మాకు పుట్టింటి ఆస్తి వస్తుందని కోర్టులకు వెళ్ళి ఆడపిల్లలు, ఇలాంటి వాళ్ళందరికీ ఒకటే బుద్ధి చెప్పండి. తల్లిదండ్రుల్ని ఎవరైతే బాధ్యతగా చూసుకున్నా, తల్లిదండ్రుల విషయంలో ఎవరైతే జాగ్రత్తగా ఉంటున్నారో, ఎవరైతే ప్రేమాభిమానాలు ఉంటున్నారో వాళ్ళకి ఆస్తులు పంచివ్వండి, తప్పులేదు. అర్థమైందా? ఇలా రోడ్డుకెక్కి తల్లిదండ్రులు ఏడుస్తుంటుంటే చాలా బాధ కలుగుతూ ఉంటుందండి. ఏంటో ఇట్లాంటి పరిస్థితి? ఎవరో బయట వాళ్ళు పరాయి వాళ్ళు ఈ తల్లిదండ్రులను ఇబ్బంది పెడితేనే కొడుకులు చూడలేక వాళ్ళకి ఏదన్నా సహాయంగా ఉండాల్సిన కొడుకులే రోడ్డు మీద తల్లిదండ్రులను పడేసి ఆ రకంగా ఇబ్బంది పెడుతున్నారంటే మనకు అప్పుడప్పుడు బాధ కలిగిస్తూ ఉంటుందండి. ఇది కూడా నేను అది చూసిన తర్వాత చాలా చాలా మనసుకు బాధ కలిగింది. మనం సంపాదించిన ఆస్తిని వాళ్ళు పెత్తనం చేస్తాము, చదివించాము, చదువుకున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, కానిస్టేబుల్ ఒకళ్ళు, ఇంకో పోలీస్ ఆఫీసర్ ఒకళ్ళు, చక్కగా లక్షణంగా ఉద్యోగం చేసుకోండి. తల్లిదండ్రుల ఆస్తులతో ఏం పని? చదివించినప్పుడు ఉన్నత స్థానంలోకి వెళ్ళండి, చక్కగా ఉన్నతంగా ఆలోచించండి, ఉన్నత పదవులు చక్కగా చేసుకోండి, ఆదర్శంగా నిలవండి. పిల్లలు అంటే బలానా వాళ్ళ పిల్లలు అని చెప్పి గొప్పగా చెప్పుకునేటట్టు ఉండాలి. కానీ ఇంత అసహ్యకరంగా మీడియాలకు ఎక్కేసి తల్లిదండ్రులు మాత్రం ఇబ్బంది పెడితే ఎంత పెద్ద ఆఫీసర్లు అవని ఎంత పెద్ద అయినా ఎవ్వరూ వదిలిపెట్టరు, ఆఖరికి ఇబ్బందులకే గురవుతారు. కనుక ప్రతి తల్లిదండ్రులు కొడుకుల్ని కూతుర్లని కానీ ఖచ్చితమైన బాధ్యతాపరమైన హక్కులు, బాధ్యతాపరమైన చట్టాలు ఉన్నాయి బాబు, మేము మా తదనంతరం మీకు ఆస్తులు ఇస్తామనే కానీ మేము బతుకుండగా మీరు మా ఇండ్ల మీదకి వచ్చి కొట్టి తిట్టి ఆస్తులు పంచుకుంటామంటే ఒప్పుకోమని కరాఖండిగా చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.